ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఈ వినాయక చవితి యొక్క పూర్తి పూజా విధానం ఏమిటో, అలాగే వినాయక చవితి పూజలో వచ్చే ముఖ్యమైన సందేహాలు ఏమిటో, అలాగే నిమజ్జనం ఎప్పుడు చేయాలి అన్న విషయాల గురించి పూర్తి వివరాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. శివపార్వతుల ముద్దుల తనయుడు వినాయకుడు. ఆ స్వామిని తలుచుకుంటే చాలు తలపెట్టిన కార్యక్రమం ఏదైనా దిగ్విజయంగా సాగుతుంది. ఏటా భాద్రపద చవితి నాడు దేశంలోని ప్రతి ఇంట్లో palavelli కట్టి గణేషుని పూజించి వీధుల్లో పందుళ్ళు వేసి సంబరంగా వినాయక నవరాత్రులను జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఏ కార్యక్రమంలోనైనా ప్రథమ పూజలు అందుకునే వినాయకుడు అంటే అందరికీ ఎంత భక్తిభావమో తన భక్తుల పట్ల గణపతికి కూడా ఒల్లమాలిన వాత్సల్యం. ఆ స్వామి రూపం, ఆ స్వామి నామాలు మనకు ఎన్నో విషయాలను ప్రబోధిస్తాయి. వినాయక చవితి ముందు రోజే మనం పూజ కావాల్సిన సామాగ్రి మొత్తం సిద్ధం చేసి పెట్టుకోవాలి. ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాల్సిన పూజా సామాగ్రి ఏమిటో నా ప్రీవియస్ వీడియోలో వివరంగా తెలియజేశానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఆనవాయితీ ఉన్నవారే వినాయక చవితి పూజను చేసుకోవాలా అని చాలామందిలో ఉన్న సందేహం అండి. ఆనవాయితీ అంటూ ఏమీ లేదండి, ఎవరైనా విగ్రహాన్ని పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. palavelli కట్టే పూజ చేయాలా అని చాలామంది అడుగుతున్నారండి. అదేం లేదండి, మీకు ఆనవాయితీ ఉన్నట్లయితే palavelli కట్టి పూజ చేయండి, లేదంటే విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తే సరిపోతుంది. కలశం కూడా అంతేనండి, ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, లేకపోతే పెట్టుకోని అవసరం లేదు. అయితే వినాయక విగ్రహాన్ని ఎప్పుడు కూడా మనం ముందు రోజు తెచ్చుకోవద్దండి. ఎందుకంటే వినాయకుడిని ముందు రోజే తెచ్చుకుంటే స్వామివారు నిద్రించినట్టు అవుతుంది. అందుకని ఆ రోజు ఉదయాన్నే తెచ్చుకోవాలంటారు. అలాగే పూజకు కావాల్సిన పళ్ళు, పత్రి, మిగతా సామాగ్రి మొత్తం ముందు రోజు తెచ్చి పెట్టుకోవచ్చండి. కానీ విగ్రహాన్ని మాత్రం చవితి రోజు మాత్రమే తెచ్చుకోవాలి. ఎప్పుడైనా వినాయక విగ్రహాన్ని మట్టితో చేసింది తెచ్చుకుంటే అటు పర్యావరణానికి కూడా మేలు చేసిన వారం అవుతాము. వినాయక చవితి పూజా విధానం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. వినాయక చవితి రోజున ప్రాతకాలమే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలంటి స్నానం చేసి ఉతికిన లేదా కొత్త వస్త్రాలను ధరించి మామిడాకులు తోరణాలు కట్టి గడపలకు పసుపు కుంకుమ రాసి అలంకరించుకోవాలి. అలాగే ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసి ఇంటిని, పూజ గదిని అలంకరించుకోవాలి. స్నానం చేసిన తర్వాతనే ఇవన్నీ చేస్తే ఇంకా శుచిగా ఉంటుంది. మేము ఇలా అడుగులు వేస్తామండి. కృష్ణాష్టమికి కృష్ణుని పాదాలు వేసినట్లు ఇలా అడుగులు వేసి పెట్టుకుంటాము. ఇంటి ముందు, ఇంట్లోపల అంటే మన పూజ గది ముందు కూడా ఇలాగే వేసుకుంటాము. మూషిక వాహనుడు కదా, మూషికానికి 4 కాళ్ళు ఉంటాయి కాబట్టి 4 పాదాలు వేశాను. ఇలా వేసేందుకు సున్నము, జాజి వాడతామండి. ఇలా అడుగులు వేసి పెట్టుకుంటాము. ఇలా అడుగులు వేసి స్వామివారిని ఆహ్వానిస్తున్నాము. తర్వాత పూజ గదిని పసుపు కుంకుమలతో, పుష్పాలతో అలంకరణ అనేది చేసుకోవాలి. వినాయక చవితి రోజు వినాయకునికి ముఖ్యంగా పత్రి పూజ, ఏకవింశతి పత్రి పూజ అని 21 రకాల ఆకులతో పూజలు అనేవి చేస్తాం కదా. కనీసం 21 రకాల ఆకులు మీకు దొరకకపోయినా సరే కనీసం మీకు దొరికినన్ని పత్రాలతో 11 పత్రాలైనా సరిపోతుందండి. మీరు పూజ అనేది చేయాలి. తర్వాత గణపతికి మనం ఆయనకు ఇష్టమైన నైవేద్యాలన్నీ చేసి ఆ గణనాథుని ముందు భక్తి శ్రద్ధలతో నిండుగా సమర్పించుకోవాలి. పూజకు ముందు మట్టి గణపతిని మనం ఇంటికి తెచ్చుకుంటాం కదండి. చవితి రోజే తెచ్చుకునే మట్టి గణపతిని తలపై ఎత్తుకొని గడప దగ్గరే ఆ గణపతికి మంగళహారతిని ఇస్తూ గడపలోనికి ఆహ్వానించాలి. తర్వాత మట్టి గణపతికైతే మీరు పసుపు కుంకుమ లాంటివి పెట్టుకోవాలి. ఈ రోజున గణపతికి ప్రత్యేకంగా పూజ చేస్తాం కాబట్టి పూజ చేసుకునే ప్రదేశంలో స్వామివారిని ఎక్కడ ప్రతిష్ఠించాలో అక్కడ పసుపు రాసుకొని ముగ్గు వేసుకొని దానిపైన పీఠం పెట్టుకోవాలి. ఆ పీఠం పైన తెల్లని వస్త్రాన్ని పరుచుకొని దానిపైన 3 గుప్పెళ్ళ బియ్యం వేసుకొని దానిపైన విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. గణపతి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు జై బోలో గణేష్ మహారాజ్కి జై అని 3 సార్లు అనుకుంటూ గణపతిని ఆసనంలో కూర్చోపెట్టాలి. తర్వాత గణపతికి జంజం వేసుకోవాలండి. గణపతికి 9 పోగులు తెల్లదారం అనేది తీసుకొని విగ్రహానికి సరిపడా మాలను తయారు చేసుకోవాలి. ఇలా జంజం వేసుకున్న తర్వాత గణపతికి ఇష్టమైనటువంటి 21 యాలకులతో చేసిన యాలకుల మాల, అలాగే ఉండ్రాల మాలను కూడా వేసుకోవాలి. తెల్ల జిల్లేడు మాల స్వామివారికి ఎంతో ఇష్టం. ఇది దొరికితే వేసుకోవచ్చు. విగ్రహ ప్రతిష్టాపనకు ముందే పాలవెల్లుని సిద్ధం చేసి పెట్టుకోవాలి. దానికి మొక్కజొన్న కండెలు, సీతాఫలం, మారేడుకాయలు, దానిమ్మకాయలు, మనకు దొరికిన పండ్లు లాంటివి కట్టేసుకోవాలండి. స్వామివారికి అలంకరణ పూర్తయిన తర్వాత పసుపు గణపతిని సిద్ధం చేసి పెట్టుకోవాలి. పసుపు గణపతిని ఒక తమలపాకులో ఉంచి దానికి కుంకుమ పెట్టి విగ్రహానికి ముందు ఉంచాలి. వినాయక విగ్రహం అనేది తూర్పు ముఖం కానీ పశ్చిమ ముఖం కానీ ఉండేలాగా చూసుకోండి. ముందుగా స్వామివారికి ఆచమనీయం అనేది చేయాలండి. 3 సార్లు నీళ్లు తీసుకొని నాలుగోసారి వదిలేయాలి. తర్వాత కొద్దిగా అక్షంతలు తీసుకొని భూశక్తి మంత్రమైన ఉత్తిష్టం తు భూత పిశాచః అని చెప్పేసి ఉత్తరం వైపు ప్రాణాయామం చేయాలి. కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలశ ప్రతిష్టాపన చేసుకోవాలండి. బియ్యం పైన స్వస్తి వాచనం కానీ అష్టదళ పద్మం ముఖ్యని వేసి దానిపైన కలశాన్ని స్థాపించుకోవాలి. దానిని చక్కగా అలంకరించుకొని దాన్ని మంచినీటితో నింపి పసుపు, కుంకుమ, అక్షతలు, చిల్లర నాణం, పుష్పాలు, ఒక్కలు, ఖర్జూరాలు, పంచపల్లవాలు, గరిక, సుగంధ ద్రవ్యాలు వేసి దానిపైన మామిడాకులుంచి దానిపైన కొబ్బరికాయ నుంచి దానిపైన త్రికోణాకారంలో ఒక జాకెట్ ముక్కను ఉంచి పూలమాలతో అలంకరించుకోవాలి. ఇప్పుడు దీపాలను విగ్రహానికి కలశానికి రెండు వైపులా అమర్చుకొని దానిలో 3 ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. పూజ అనేది మధ్యాహ్నం లోపుగా అయ్యేలాగా చూసుకోండి. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలైన పులిహోర, ఉండ్రాళ్ళు, బూరెలు, గారెలు, పరమన్నం, దద్దోజనం లాంటివి స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. వీటితో పాటుగా వెలక్కాయలు, కొబ్బరికాయ, అలాగే చెరుకుగడను కూడా నైవేద్యంగా సమర్పించండి. ముఖ్యంగా ఈ రోజున దోసపండును నైవేద్యంగా సమర్పించాలని చాగంటి వారు చెప్పారండి. దోసపండు మనకు ఈజీగానే దొరుకుతుంది. అలాగే వినాయకునికి చాలా ఇష్టమైన నైవేద్యం. తర్వాత గణపతికి 21 పత్రాలతో వాటి నామాలతో పూజ అనేది చేసుకోవాలి. దీనిలో ముఖ్యంగా గరిక, మారేడుకాయ ఉండేలాగా చూసుకోండి. మార్కెట్లో 21 పత్రాలు అని ఇచ్చే పిచ్చి పిచ్చి పత్రాల కంటే మన ఇంటి దగ్గర మనకు అందుబాటులో ఉండి మనకు పేర్లు తెలిసిన వాటిని తెచ్చి స్వామివారికి సమర్పించి ఆ పత్రం ఏదైనా లేదు అనుకున్నప్పుడు ఆ స్థానంలో అక్షింతలైనా చల్లి ఆ పత్రం నామం చెప్పుకుంటూ అర్చన చేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటుగా గణపతి అష్టోత్తరము, గణపతి సహస్రనామము, శ్రీ గణేశారాధనతో ఆ గణపతిని స్తుతించుకోవాలి. ఇవి చదువుకోలేని వారు ఓం గం గణపతియే నమః అని 108 సార్లు స్తుతించుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత స్వామివారికి మనం ఇంట్లో వండుకున్న నైవేద్యాలను చక్కగా ఒక విస్తారాకులో కానీ వెండి పళ్ళెంలో కానీ వడ్డించి నివేదించాల్సి ఉంటుంది. చివరగా నేతితో పంచహారతులు కానీ కర్పూర హారతులు కానీ ఇచ్చి పూజ అనేది ముగించుకోవాలి. విగ్రహాన్ని నిమజ్జనం చేసిన రోజుల్లో మనము ఉదయము సాయంత్రము 2 పూటల దీపారాధన అనేది తప్పక చేయాల్సి ఉంటుంది. అలాగే నైవేద్యాన్ని, హారతులను తప్పక సమర్పిస్తూ ఉండాలి. పూజ పూర్తయ్యాక అక్షింతలు చల్లి మన తలపైన కూడా, కుటుంబ సభ్యుల తలపైన కూడా అక్షింతలు చల్లుకొని విగ్రహాన్ని కదిలించాల్సి ఉంటుంది. నేను చెప్పడం మర్చిపోయానండి. పూజకి సిద్ధం చేసే ముందే మనకు పిల్లల పుస్తకాలు కానీ వ్యాపారానికి సంబంధించిన ఏవైనా వస్తువులున్నా కానీ ముందే పూజలోకి సిద్ధం చేసి పెట్టుకొని వాటికి పసుపు కుంకుమను, గంధంను పెట్టుకొని పూజలో పెట్టుకున్నట్లయితే వ్యాపారాభివృద్ధికి, విద్యాభివృద్ధికి ఎంతో దోహదం చేస్తుంది. ఇక నిమజ్జనానికి 3 రోజులు పూజించుకోవాలి అనుకున్నవారు 4వ రోజు ఉదయము, అలాగే 5 రోజులు ఉంచుకోవాలి అనుకున్నవారు 6వ రోజు ఉదయము, 9 రోజులు పూజించాలి అనుకునేవారు 10వ రోజు ఉదయం కదిలించాల్సి ఉంటుంది. ఆ కదిలించే రోజు మంగళవారము, అష్టమి, షష్ఠి వంటి నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. అది ఏమాత్రము దోషం కూడా కాదు. పూజానంతరము పిల్లలు పెద్దలు అందరూ గణపతి ముందు 21 సార్లు గుంజీలు తీయాలి. చాలామందిలో ఉండే సందేహం పూజ అనంతరం పసుపు గణపతిని ఏం చేయాలి అని. నిమజ్జనం చేసే ముందు పసుపు గణపతిని ఒక గిన్నెలోకి తీసుకొని ముత్తైదువులు స్నానానికి ముందు ఆ పసుపును ఒంటికి రాసుకొని స్నానం చేస్తే సరిపోతుంది. ఆ గణనాథుడు మనందరిపై చల్లని చూపు ప్రసాదించాలని, అలాగే మనకు జ్ఞానాన్ని, బుద్ధిని, విజ్ఞానాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.